Vaccination గురించి నేను మీకు ఆల్రెడీ ఒక వీడియో చేశాను. But this is one of the most powerful discoveries in medical history. This is tetanus toxoid vaccine. అదే అండి, మనమందరం సింపుల్గా tt ఇంజెక్షన్ అని పిలుచుకుంటాం కదా, అదే. ఈ వ్యాక్సిన్ వల్ల కొన్ని లక్షల ప్రాణాలను సేవ్ చేశారు. జనరల్గా మన శరీరంలో ఏదైనా ఒక భాగానికి షార్ప్ వస్తువు గుచ్చుకుంటే మనం వెంటనే tt ఇంజెక్షన్ వేయించుకో అని అంటాం. కానీ ఎందుకు అని ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఈ tt వ్యాక్సిన్ ఎలా వర్క్ చేస్తుంది, దీనివల్ల మనకు ఉపయోగం ఏంటి, ఈరోజు మనం తెలుసుకుందాం. టెటానస్ అంటే ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇది క్లోస్ట్రీడియం టెటానే అనే బ్యాక్టీరియా నుంచి వస్తుంది. ఈ bacteria spore soil, dust and manure ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది. But deep cut and unclean injuries వల్ల ఈ బ్యాక్టీరియా బాడీలోకి ఎంటర్ అవుతుంది. Then ఇది డేంజరస్ టాక్సిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. That is called tetanospasmin. ఇప్పుడు మనం దీని సిమ్టమ్స్ చూద్దాం. ఫస్ట్గా లాక్జా, మౌత్ ఓపెన్ చేయలేకపోవడం, సివియర్ మజిల్ స్పామ్స్, బాడీ మొత్తం స్టిఫ్గా అవ్వడం, fever, blood pressure. Treatment late అయితే mortality rate thirty to forty percent పెరిగిపోతుంది. That why prevention is the only best solution. అయితే ఇప్పుడు ఈ వ్యాక్సిన్ని ఎలా మరియు ఎవరు ఇన్వెంట్ చేశారో చూద్దాం. ఈ టెటానస్ని ప్రివెంట్ చేయడం కోసం చాలామంది సైంటిస్టులు చాలా కృషి చేశారు. సిన్స్ ఎయిటీన్ నైంటీ నుండి ట్రై చేస్తూనే ఉన్నారు. In eighteen ninety first tetanus యాంటీసెరమ్ని develop చేశారు. బట్ ఇది ఓన్లీ టెంపరీకి మాత్రమే. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇన్ నైన్టీన్ ట్వంటీ త్రీ ఒక అద్భుతం జరిగింది. French bacteriologist Gaston Romain invented the concept of anatoxin or toxoid. అంటే టాక్సిన్ని న్యూట్రలైజ్ చేసి అందులో ఉన్న హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ని రిమూవ్ చేసి మన ఇమ్యూన్ సిస్టమ్కి ట్రైనింగ్ ఇస్తుంది. ఇది మీకు సింపుల్గా అర్థం అవ్వాలంటే ఇంతకుముందు నేను వ్యాక్సినేషన్ అండ్ ఇమ్యూన్ సిస్టమ్ గురించి ఒక వీడియో చేశాను. అది చూస్తే మీకు చాలా సింపుల్గా అర్థమవుతుంది. జాగ్రత్తగా వినండి, ఇప్పుడు చాలా సింపుల్గా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఈ రైట్ సైడ్లో ఎల్లో అండ్ రెడ్ కలర్లో ఉన్నది ఒక వైరస్ అని అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక tetanus virus or covid virus అని కూడా అనుకోవచ్చు. ఇందులో ఉన్న రెడ్ కలర్ అనేది ఈ వైరస్లో ఒక హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ అని అనుకోండి. ఎప్పుడైతే మనం ఈ రెడ్ కలర్లో ఉన్న హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ని రిమూవ్ చేస్తామో దీన్ని మనం ఇప్పుడు వ్యాక్సినేషన్ కింద వాడుకోవచ్చు. Because of ఇందులో హార్మ్ఫుల్ ఎఫెక్ట్ అనేది లేదు, కానీ ఇందులో మాత్రం ఆ వైరస్కి సంబంధించి డీటెయిల్స్ ఉంటాయి. నైన్టీన్ ఫార్టీ వన్లో జరిగిన సెకండ్ వరల్డ్ వార్లో యూఎస్ ఆర్మీ అండ్ అలైడ్ సోల్జర్స్కి కంపల్సరీగా ఈ వ్యాక్సినేషన్ చేశారు. రిజల్ట్ ఏంటంటే ల్యాక్స్ ఆఫ్ సోల్జర్స్ ఇంజూర్ అయినా కానీ ఈ టెటానస్ నుంచి ఆల్మోస్ట్ తప్పించుకున్నారు because of the vaccination. ఇంకా ఈ వ్యాక్సినేషన్ మెకానిజం ఎలా ఉంటుందంటే ఆల్మోస్ట్ అన్ని వ్యాక్సినేషన్ ఒకేలా ఉంటాయి.
నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఎప్పుడైతే మనం హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ని ఈ వైరస్ నుంచి రిమూవ్ చేస్తామో ఈ వైరస్ని మనం వ్యాక్సినేషన్గా యూజ్ చేసుకోవచ్చు. How does the vaccination work? T T vaccination mechanism చాలా simple, but it's very powerful. మన బాడీలో ఈ వ్యాక్సినేషన్ ఇంజెక్ట్ చేసినప్పుడు మన హ్యూమన్ సిస్టమ్ యాంటీబాడీస్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఆఫ్టర్ that ఎప్పుడైనా ఈ వైరస్ మన బాడీలోకి ఎంటర్ అవుతే ఆల్రెడీ యాంటీబాడీస్ రెడీ అయి ఉంటాయి కాబట్టి సింపుల్గా వాటిని కిల్ చేస్తుంది. WHO nineteen eighty ఎయిట్లో స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ ఎంఎన్ఈ అంటే maternal and neonatal tetanus elimination. But result చాలా షాకింగ్గా పనిచేసింది. In nineteen eighty eight seven point eight lakh newborn babies చనిపోయారు because of ఈ tetanus virus. In twenty twenty one only twenty four thousand peoples మాత్రమే ఎఫెక్ట్ అయ్యారు. Still some countries Africa, South ఏషియాలో కంప్లీట్గా ఎలిమినేషన్ అచీవ్ అవ్వలేదు. రీజన్ ఏంటంటే poverty, illiteracy, lack of health careless. Tetanus spores అనేవి ఎన్విరాన్మెంట్ మొత్తం ఉంటాయి. ఎరాడికేషన్ పాసిబుల్ కాదు, but prevention possible. That why regular vaccination plus boosters is equal to life. Tetanus toxoid vaccination is considered one of the safest and most effective vaccination in the world. So always remember, vaccination is just not a protection for you, it's a responsibility for society. Prevention is better than cure. ఈ వీడియోలో మీరు ఏదైనా కొత్తగా తెలుసుకొని ఉంటే మీ అభిప్రాయాన్ని కింద తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. And like and subscribe Shannu's intention and signing off, bye.